హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి ఆరికపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన పరంపర అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1988వ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఉదయమే మోగుతున్న ఫోన్ని విసుగ్గా అందుకున్న రమ అవతలి కంఠాన్ని వింటూనే విసుగు దూరమై కాంతి వచ్చింది. అబ్బా, ఏం కొంప మునిగిందని ఇంత ఉదయమే లేపావు? అటు మాట్లాడుతున్న సుజాత సున్నితంగా నవ్వింది. అదృష్టవంతురాలివి, ఇంకా నిద్రపోతున్నావు అన్నమాట. వేకువతోనే లేస్తే కానీ తెమలని హడావిడి బ్రతుకైపోయింది నాది. మాటలను వెన్నంటిన నిట్టూర్పును రమ గమనించింది. క్షణం మౌనం. సుజీ, ఒక మాట అడగనా? నువ్వు అడగటానికి అనుమతి కూడా కావాలా? అలా ఎప్పటికప్పుడు నీది గానుగెద్దు జీవితమని, సుఖం లేదని నిట్టూర్చే బదులు పరిష్కారం ఆలోచించరాదు? ఎలాగా? పోనీ నువ్వు చెప్పు మార్గం. సరే, మధ్యాహ్నం నేను అపర్ణ మీ ఇంటికి వస్తాం, సరేనా? ఎన్నింటికి? ఈ ప్రశ్న వింటూనే రమకు కోపం వచ్చేసింది. ఏం, ఎన్నింటికో చెప్పకపోతే పీకలో ఊబిలో కూరుకుపోయి ఉంటావా? పిచ్చి సుజి, మనకు సుఖానికి వినోదాలకు అవసరమైన సమయం మనమే సృష్టించుకోవాలి, కానీ ఒకరిచ్చేది కాదు. కాస్త ఓ గంటో అరగంటో నీ స్నేహితురాలతో నువ్వు కాలక్షేపం చేసినంత మాత్రాన నీ పతి పరమేశ్వరుడికి తక్కువైపోయినదేమీ లేదు. కానీ మధ్యాహ్నం వేళలో స్నేహితులతో హాయిగా గడపటం నేర్చుకో, ఇంటికి వంటికి మంచిది అంటూనే ఫోన్ కోపంగా క్రెడిల్పై ఉంచేసింది. అనుకున్నట్టుగా మధ్యాహ్నం వేళ సుజాత ఇంటికి బయలుదేరిన అపర్ణ, రమ అనేక విషయాలు చర్చించుకున్నారు. అసలు సుజాత సమస్య ఏమిటట? భర్తకు దానిపై ప్రేమ లేదేమో అని అనుమానం వెలిబుచ్చింది అపర్ణ. ఇంకా నయం, అసలు అంత ప్రేమ గల వాళ్ళని ఈ రోజుల్లో అరుదుగా చూస్తాం. లేటెస్ట్ ఫ్యాషన్ చీరలన్నీ నగలన్నీ ముందు ఆమె దగ్గరే ఉండాలంటాడు. నీరుడే ఎయిర్ కండిషన్ చేయించాడు వాళ్ళ గదిని. ఇంకేమిటి మరి? పద, తినబోతూ రుచిదేనికి నువ్వే చూస్తావు కదా ఇప్పుడు. ఇదేమిటో క్విజ్లా గందరగోళంగా ఉందేమిటే బాబు? ఒక విధంగా అంతే. రమ, అపర్ణ వచ్చిన వైనం విని సుజాత హడావిడిగా మేడ దిగి వచ్చింది. అంతవరకు హాయిని, ఆ వైభవాన్ని పరిశీలనగా చూస్తున్న ఇద్దరు మెట్లపై సవ్వడి విని అటు చూశారు. అపర్ణ చూపులలోని ఆశ్చర్యాన్ని పసిగట్టిన రమ మోచేతితో పొడిచిందేదో సంకేతంగా. అదిగో తనే నా ఫ్రెండ్ సుజాత అంటూ అపర్ణకు చెప్పి, సుజీ, నా చిన్నప్పటి స్నేహితురాలు అపర్ణ మనస్తత్వ శాస్త్రంలో డాక్టరేట్ తీసుకుంది. ఇక్కడకు ఈ మధ్య ప్రొఫెసర్గా వచ్చింది అంది సుజాతతో. నమస్కార ప్రతి నమస్కారాలయ్యాయి. ఇప్పుడే వస్తాను, కూర్చోండి అని లోపలికెళ్ళింది సుజాత. My God, ఈవిడ డబుల్ గ్రాడ్యుయేట్ అంటే నమ్మాలా? ఉన్నతోద్యోగి భార్య అంటే అసలు నమ్మలేకుండా ఉన్నానే. పని మనిషి అనుకున్నాను సుమా.
విని వినిపించని స్వరంతో అంది అపర్ణ. రమ అర్ధయుక్తంగా నవ్వింది. సుజాత కూల్ డ్రింక్స్ పట్టించుకొచ్చింది అతిథులకు. ముగ్గురు కూర్చుని 3 నిమిషాల కాలమైనా మాట్లాడుకున్నారో లేదో సుజాత భర్త ఆనందరావు వచ్చాడు. అతడి వెంట అతిథులు కూడా వచ్చారెవరెవరో. ఓ, మీ స్నేహితులు వచ్చారా, గుడ్ అన్నాడు లాంఛనప్రాయంగా. మర్యాదకు మాత్రం నమస్కరించాడు అపర్ణ రమలకు. తన స్నేహితులకు ఎవరెవరికి ఏం పంపించాలో భార్యకు చెప్తూ తాను ముందు గదిలోకి నడిచాడు. ఒకరికి కాఫీ బిస్కెట్లు, మరొకరికి హార్లిక్స్ దోశలు, ఇంకొకరికి టీ వేడి పకోడీ. పకోడీలు కాఫీ సిద్ధంగా ఉన్నాయి, అందరికీ అవే సర్దుకోలేరు? మెల్లగా అడిగింది సుజాత. ఆనంద్ వెనక్కొచ్చాడు. లేదు సుజీ, వాళ్ళ టేస్ట్ తెలిసుండే అలా మొక్తుబడిగా ఎలా ఇస్తాం? మన బిజినెస్కు వాళ్ళ అవసరాలు చాలా ఉన్నాయి. కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ విషయాల్లో సలహాల నిమిత్తం రప్పించాను వాళ్ళని. చూద్దాం, వాళ్ళున్న వారం రోజుల పాటు ఎవరైనా వంట మనిషి ప్రత్యేకంగా దొరుకుతాడేమో. నా బ్రతుక్కి వంట మనిషి కూడాను. బాబోయ్, వారం రోజులుంటారా? ఏ హోటల్లోనో ఏర్పాటు చేయండి, నా వల్ల కాదు. Don't be silly, 1-2 hotel dinners ఎటూ తప్పదనుకో. అయినా పూర్తిగా హోటల్లో పెట్టలేం, తెలుసుగా అవసరాలు. అంతా మన లాభంకేగా. సరే, తప్పేదేముంది ఉసురనుకుంటూ సుజాత వెళ్ళి అరగంట తర్వాత తిరిగొచ్చింది భర్త ఫురమాయించిన వస్తువుల సముదాయంతో. సారీ, మీకు బోర్గా ఉందా అంది వచ్చి రమ పక్కన కూర్చుంటూ. తిరిగేస్తున్న పత్రికలు పక్కకు పెట్టి సుజాత అందించిన పకోడీల ప్లేట్ తీసుకుంటూ జాలిగా చూసింది అపర్ణ. అది భరించలేనట్టు చూపులు పక్కకు మరల్చింది సుజాత. ముందు గదిలో ఆనందరావు స్నేహితులు కోలాహలంగా పేకాడుతున్న హోరు వినవస్తోంది. గుమస్తా లోపలికి వచ్చి ఫ్రిడ్జ్ నుంచి పళ్ళు, అల్మరా నుంచి హాట్ డ్రింక్స్, వైన్ సెట్టు తీసుకెళ్తున్నాడు. అపర్ణ రమ ముఖముఖాలు చూసుకున్నారు. ఏమిటి కాఫీలు, టీలు, ఉపాహారాలు, హాట్ డ్రింక్స్ అన్నీ ఒకేసారి? అపర్ణ మాటలు అర్ధోక్తితోనే ఆగాయి. విరక్తిగా చిరుహాసం చేసింది సుజాత. మామూలు మనిషి మామూలు సంపాదనతో మామూలు తిండి తింటాడు. ఒక్కోసారి అది లేక అలమటిస్తాడు. మరీ ఎక్కువ సంపాదించి ఇంకా ఇంకా బ్రాంచీలు పెట్టేవాళ్ళు ఎక్కువ తిని తాగాలేమోగా. ఆ మాటలు సాధారణంగానే వినిపించినా ఆ వెనుక ధ్వనిస్తున్న అక్కసును అపర్ణ గ్రహించగలిగింది. సంభాషణ తీరును మార్చవలసిన అగత్యం కనిపించింది అపర్ణకు. ఎందరు సంతానం మీకు అంది. ముగ్గురు. అరిగో రానే వచ్చారు. స్కూళ్ల నుంచి అలసి వచ్చిన ముగ్గురు పుస్తకాల సంచులను తమ సోఫాలో పాడేశారు. నౌకరు వచ్చి బూట్లు సాక్సు విప్పి స్నానాలకి రమ్మన్నాడు వాళ్ళని. చెయ్యం, నువ్వు పో, మేము ఆడుకోవాలి ముక్త కంఠంతో అన్నారు. ఒకరికి పాలు, ఇద్దరికి హార్లిక్స్ తెచ్చి ఇచ్చింది సుజాత. వద్దు, కూల్ డ్రింక్ కావాలి, ఐస్ క్రీం కావాలి అని కొంతసేపు మారం చేసి తల్లి నచ్చజెప్పిన తర్వాత అవి తీసుకున్నారు. పక్కగది తెర తొలగించుకుంటూ సుజాత అత్తగారు వచ్చింది.
ఏమిటి పిల్లల పేచి? వెళ్ళమ్మా సుజీ, నువ్వు చేయిస్తే స్నానాలు చేస్తారు. నౌకరు మాట ఓనాడు విన్నారా అంది కోడల్ని. మాట్లాడకుండా పిల్లలతో లోపలికి నడిచింది. అప్పుడు ఆ వృద్ధురాలు రమని పలకరించి అపర్ణ గురించిన వివరం విని సంతోషం వ్యక్తం చేస్తూ ఎదుట కూర్చుని మాటలు ప్రారంభించింది. అయితే మీరిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారన్నమాట? అవునండి అంది అపర్ణ నమ్రతగా. మా కోడలు సుజాత కూడా ఎంఏ పాస్ అయింది, కానీ ఉద్యోగం అవసరం లేదు. సమాధానాలు చెప్పవద్దన్నట్టుగా రమ చేసిన కనుసైగను గ్రహించిన అపర్ణ మౌనంగా వినసాగింది. మా సుజీ చాలా మంచిదమ్మా, నాకు కోడలు కాదు కూతురే కూతురే అన్నట్టుగా ఉంటుంది. ఇంత ఐశ్వర్యం ఉన్నా భర్తకు, బిడ్డలకు, బంధువులకు అన్నీ తనే స్వయంగా అమర్చుతుంది. ఇల్లే కైలాసం నా కోడలికి. రమ అపర్ణ నవ్వుకున్నారు వృద్ధురాలు గమనించకుండా. పిల్లలను సవరించి ఆటలకు పంపి ఉసురనుకుంటూ వచ్చి కూర్చుంది సుజాత. అత్తగారికి టీ టిఫిన్ తేవటం మరవలేదు. ముసలామె ముఖమంతా సంతోషం నర్తించింది. చూసారా, మా కోడల్ని పొగుడుకోవటం కాదు, ఎవరికి ఏ సమయంలో ఏం కావాలో అన్నీ అలా అలా అమర్చేస్తుంది. అపర్ణ సుజాత ముఖభావాలను పరీక్షించ ప్రయత్నించింది. కానీ సుజాత అందుకు అవకాశం ఇవ్వకుండా ఏదో పత్రికలో తలదూర్చింది. సుజీ అంటూ ఆనందరావు వచ్చాడు లోపలికి. మేము పిక్చర్కి వెళ్తున్నాం, డిన్నర్ ఇంట్లోనే ఈవేళ వాళ్ళకి. ఏర్పాట్లు బాగుండాలి సుమా, నా సెక్రటరీ వస్తుంది. మేము తనకి తెలుసు, ఇద్దరూ కలిసి ఏ లోపం లేకుండా బాగా తయారు చేయాలన్నీ. అలాగే నవ్వుతూనే అన్నప్పటికీ సుజాత కంఠస్వరంలో జీవం లేదు. ఇందాక నువ్వు టిఫిన్లు డ్రింకులు నిమిషాల్లో తయారు చేసి ఇచ్చావు కదూ, వాళ్ళు నిన్నెంత పొగుడుతున్నారో తెలుసా? ఇంటి అలంకరణ చాలా బాగుందని కూడా అంటున్నారు. మరి వస్తాం? అలాగే. వెళ్తూ వెళ్తూ ముందు హాల్లో నుంచి బిగ్గరగా అన్నాడు. సుజాత, పిల్లల ఆటల్లో పడ్డారు, వాళ్ళ చేత మరి హోంవర్క్ చేయించవు? మళ్ళీ మనం డిన్నర్లో ఉంటే వాళ్ళు నిద్రపోతారు. చేయిస్తానులేండి. ఆనందరావు కారు అలా వెళ్ళింది. ఇలా పిల్లలు బిలబిలా లోపలికొచ్చారు. మమ్మీ, మనము వెళ్దాం సినిమాకి. మరోసారి, ఇప్పుడు చదువుకోవాలిగా. కాదు. ఏడుపులు, తల్లి బ్రతిమాలుడు జరుగుతూ ఉండగా ఆఫీస్ సెక్రటరీ వచ్చింది. రాత్రి డిన్నర్ ఏర్పాట్ల గురించి వచ్చాను మేడం. ఐస్ క్రీమ్ బజార్లో ఆర్డర్ ఇచ్చాను, మన తయారీ వద్దన్నారు బాస్ అంటూ తయారు చేయాల్సిన పదార్థాల పట్టిక కావచ్చు సుజాతకే అందించింది. రమ లేచి నిలబడింది. సారీ సుజాత, నువ్వు మరీ బిజీగా ఉన్న రోజున మేము వచ్చామనుకుంటాను. ఇంకా నయం, ఇదొక పనా? ఇద్దరు అతిథులకేగా భోజనం. మా రోజుల్లోలాగా రోజంతా కట్టెల పొయ్యి మీద గుండిగలు వండి వందల మందికి వార్చి వడ్డించడం లేదుగా మీరు ఈ రోజుల్లో. సుజాత అత్తగారి మాటలకెవ్వరూ పలకలేదు. వెళ్తామండి అంది అపర్ణ చేతులు జోడిస్తూ. ఇద్దరికీ బొట్టు పెట్టి పంపమ్మా అంది అత్తగారు. మరలా సుజాత ఆ ఆదేశాన్ని అక్షరాలా పాటించి సాగనంపటానికి గేటు దాకా వచ్చింది. ఏమిటి ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదు. పెళ్లి కాకముందు సుజాత ఎలా ఉండేదో తెలుసా? చైతన్యానికి వ్యాఖ్యాత అది. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఇంకా కూర్చో ఇంకా కూర్చో అని వదిలిపెట్టేదే కాదెవ్వర్ని. ఇప్పుడు మనం వెళ్తామన్నదే చాలన్నట్లు సాగనంపింది. అటువంటి మరబ్రతికైపోయింది పాపం. చూస్తే తెలియటం లేదు. నువ్వు చెప్పినప్పుడు ఏమో అనుకున్నాను కానీ అంతా కళ్ళారా చూశాను కదా. అటు హోంవర్క్ అంటాడు, ఇటు డిన్నర్ అంటాడు. అసలు ఆనందరావు ఉద్దేశం ఏమిటట? అదే మరి, పైకి భర్త మటుకు భర్త, అత్తగారు మటుకు అత్తగారు విపరీతంగా పొగిడి సుజాతను జోకొడుతున్నారనిపిస్తోంది. మరి సుజాత కొంతైనా తన స్వతంత్ర అభిప్రాయము, సాధక బాధకాలు చెప్పుకోకుండా అలా మూగగా ఆజ్ఞాపాలన చేస్తోందెందుకు? అందుకే మనస్తత్వశాస్త్ర పట్టభద్రురాలివి కదా, నువ్వేమైనా అర్థం చేసుకుని ఉపాయం చెప్తావేమోనని నిన్ను ఈవేళ ఇక్కడికి తెచ్చింది. మాట్లాడమేమిటపర్ణ? నా స్నేహితురాలి మానసిక ఆరోగ్యం గురించి బెంగలేదులే, ఆవిడ శుభ్రంగా ఉంది. మరి ఆ విషయం కాసేపు వదిలి రిలాక్స్ అవుదామా? ఓకే, ఏం చేద్దాం? ఏముంది, మా ఇంటికి వెళ్దాం, కాసేపు వీడియో చూద్దాం, కొత్త క్యాసెట్స్ తెచ్చాను, పద. ఇద్దరము అపర్ణ ఇంటికి వచ్చేటప్పటికి అపర్ణ తమ్ముడు ఏదో ఇంగ్లీష్ ఫిల్మ్ చూస్తున్నాడు వీడియో మీద. అపర్ణ తల్లి ఓ పక్కగా కూర్చుని కూరలు తరుగుతుంది. వాడిని అది చూడని అమ్మా, ఇప్పుడు వద్దంటే రాద్ధాంతం చేస్తాడు అంది తల్లి అపర్ణతో. నాకేం, వాడి కర్మ, ఎల్లుండి నుంచేగా వాడికి పరీక్షలు అంటూ కూర్చోబోయిన అపర్ణతో మళ్ళీ ఆమె అంది. అయినా టీవీలో వీడియోలో ఇంట్లో ఉన్న తర్వాత చూడొద్దంటే మానతారా? నేనొద్దంటే వినకుండా కొన్నావు. మాటల వెనుక నిష్ఠూరం ధనించింది. సంపాదిస్తోంది, తన ఇష్టం, డబ్బు రూపంలో ఉంటే మనం ఖర్చు చేస్తామని అపర్ణ భయం అంటూ అప్పుడే లోపలికి వచ్చిన వ్యక్తి అపర్ణ కంటే 4 ఏళ్లు పెద్దవాడైన అన్న గోపాలం. ఓ, మీ అన్నయ్య కదూ, ఇప్పుడేం చేస్తున్నారు అంటూ ఉత్సుకతతో అడిగింది రమ. గోపాలం ముఖం క్రోధపూరితమైంది. ఆడాళ్ళు ఎంతైనా పుస్తకాల పురుగులు, మాకు అదే పనా, ఏదో ఒక గొడవలో తిరగాల్సిన వాళ్ళం. అపర్ణ కంగారుగా చూసింది రమ వైపు. అయోమయంగా చూస్తున్న రమతో అంది, రా నా గదిలో కూర్చుందాం. అపర్ణ, కాస్త కాఫీ పెట్టు అందరికీ. నీ స్నేహితురాలు కూడా వచ్చిందిగా, ఆమెకు కూడా ఇవ్వు. మేం తాగే వచ్చాంలే, కాసేపు కూర్చుంటాం. అయితే మాకియ్యమ్మా, వాడు మగబిడ్డ, బయట నుండి వచ్చాడు చూసావుగా, రమ కూర్చుంటుందిలే, ముందు కాఫీ పెట్టు నువ్వు. అపర్ణ కాఫీ తయారు చేసే వరకు ముళ్ళపై కూర్చున్నట్లు గడిపిన రమ ఆ ఇంట ఏమీ తీసుకోలేదు. ఇంతకు ముందేగా సుజాత ఇంట్లో తీసుకున్నాం అంటూ మృదువుగానే తిరస్కరించింది. పద, మా ఇంట్లో కాసేపు హాయిగా కూర్చుందాం, రాగలవా? నీకింకా ఏమైనా పనులున్నాయా ఇంట్లో చేయాల్సినవి? రమ మాటల్లోని కినుకను గ్రహించి అపర్ణ బాధాతప్త స్వరంతో అంది. రమ, కొన్ని తరహాల మనుషులు, కుటుంబాలు ఇక మారరు, అందుకు మనం బాధపడి ప్రయోజనం లేదు. అవునవును, ఇలా సరిపెట్టుకు బ్రతకడానికి నీకు నా మనస్తత్వ పట్టం బాగా ఉపయోగిస్తుందనుకుంటాను. పద, మా ఇంట్లో చూద్దాం వీడియో. సరే పద, కోపంలో ఉన్నావు.
మళ్ళీ ఎక్కడికే అపర్ణ అని తల్లి అడిగిన దానికి ఏదో సాకు చెప్పి బయలుదేరింది అపర్ణ. ప్రొఫెసర్ గిరి చేస్తున్న నువ్వు బలాదూర్ తిరిగొచ్చిన వాళ్ళకి చాకరీ చెయ్యాలా? వాళ్ళు మగబిడ్డలా? ఏం ఉద్యోగమయ్యా అంటే అలా ఎగిరిపడ్డాడేమిటి నీ అన్న? చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకుంటున్నాడన్నమాట అలా. ఇవేం మనస్తత్వాలు మీ వాళ్ళవి అంటూ దారి పొడుగునా రమ సణుగుతూనే ఉంది. అపర్ణ మౌనంగా బరువైన చిరుహాసంతో విందే కానీ బదులు పలకలేదు. ఇల్లు చేరగానే ఫ్రిడ్జ్లో సిద్ధంగా ఉన్న ఐస్ క్రీంను తీసి ఇచ్చింది రమ. ఈ రంగుల ఫ్రిడ్జ్ మళ్ళీ కొత్తగా కొన్నావా అని అడిగింది అపర్ణ ఆశ్చర్యంగా. అవును, పాతది బెడ్రూంలోకి ప్రత్యేకంగా పెట్టేశాను, ఇది డ్రాయింగ్ రూమ్లోకి తీసుకున్నాను. అదృష్టవంతురాలివే, తరగని ఐశ్వర్యమాయే. నీ ముఖం నెల నెల 4000కు పైగా సంపాదిస్తున్నావు, ఇంకా ట్యూషన్సు, నీకేం తక్కువ? ఎటొచ్చి ఆడవాళ్లం అంటూ వెనక్కి తగ్గి సంపాదనంతా ఎవరి చేతిలోనో పోయటం మనలో చాలామంది చేస్తున్న తప్పుడు పని. నీ రాబడితో నెల నెల నువ్వు ఒక వస్తువు కొనుక్కోవచ్చు తెలుసా? అవుననుకో. నిద్రపోతున్న రమభర్త లేచి రావటంతో స్నేహితురాళ్ల సంభాషణ తాత్కాలికంగా ఆగింది. ఎక్కడికెళ్ళావు రమా? మధ్యాహ్నం ఫోన్ చేశాను ఫ్యాక్టరీ నుంచి అన్నాడు రమభర్త శేఖరం. నా ఫ్రెండ్ సుజాత ఇంటికి. ఏం, ఎందుకు? వీడియోలో క్యాసెట్ అమర్చుతూ అంది రమ. ఏం లేదు, నా పాత ఫ్రెండ్ ఒక అతను ఈరోజు అనుకోకుండా కలిశాడు, ఏదో పని మీద వచ్చాడట. నిన్ను ఇంటిని చూపిద్దాం అనుకున్నాను. అలాగా, వెళ్ళిపోయారా? లేదు, రేపే వెళ్ళిపోతాడట. ఇంట్లో ఆడవాళ్ళకి ఇక్కడి నుంచి ఏమైనా నగలు బట్టలు తీసుకెళ్లాలనుకుంటున్నాడట. నిన్ను సెలెక్ట్ చేసి పెట్టమంటున్నాడు. అబ్బా, షాపింగ్ అంటే నాకు విసుగని చెప్పలేదా మీరు? పోదు బడాయి, ఫ్రెండ్కి అలా చెప్తే ఏం బాగుంటుంది? నువ్వు ఏమైనా కొనుక్కోవచ్చు. ఓ గంటలోనో అరగంటలోనో వచ్చేస్తాడు అతగాడు. గెస్ట్ హౌస్లో నిద్రపోతున్నాడు. నేను ఇంకా నిద్రపోయేవాణ్ణి నువ్వు రాకపోతే. అయితే నేను వెళ్తాను రమా అంటూ లేచింది అంతా వింటున్న అపర్ణ. ఎందుకు? ఇది కాసేపైనా చూద్దాం, కూర్చో. చూద్దాం అనగానే పాప నిన్నంత దూరం నుంచి లాక్కొచ్చాను. అలా అనుకురమా అంటూ శేఖర్ బ్రతిమాలుతున్నట్లు అన్నాడు. తీరా నా ఫ్రెండ్ వచ్చేస్తే బాగుండదు, ముందు తయారైరా, ఆవిడ చూస్తూ ఉంటారు. సరే అంటూ నువ్వు కూర్చో అపర్ణ అంది రమ. అన్నట్టు రమ ముందు ఒక కప్పు వేడి కాఫీ ప్రసాదించబోయ్ అంటూ శేఖర్ దినపత్రిక చేతికి తీసుకుని సోఫాలో వాలుతూ సిగరెట్ ముట్టించాడు. ఇక భరించలేని అపర్ణ గుమ్మం వైపు నడుస్తూ అంది. హడావిడి పడకు రమా, తీరిగ్గా చేసుకో పనులు, నేను వెళ్తున్నాను. అయ్యో వెళ్ళిపోతున్నారా అపర్ణగారు అంటూ నామమాత్రంగా అన్నాడు శేఖర్. కారులో పంపించు రమా ఆవిడ్ని. కాసేపు పోయాక వెళ్ళకూడదా ఏం అంటూ రమ అపర్ణ వెనకే వచ్చింది వీధి గేటు వరకు. పర్వాలేదు, నేను వెళ్ళగలను, కారొద్దులే. కొంపతీసి కోపంగాని రాలేదు కదా అపర్ణ?
నీ ముఖం దేనికి కోపం అంటున్న అపర్ణ ముఖం నిర్మలంగా ఉంది. నిజంగా ఏమీ అనుకోగా అంటున్న రమ ముఖంలో కొంచెం కూడా బాధలేదు. అన్నట్టు సుజాత విషయం ఆలోచిస్తావుగా అంది తిరిగి రమ. అపర్ణ నవ్వుకుంటూ రెండడుగులు వెనక్కి వేసి రమను 2 క్షణాలు పరిశీలనగా చూసింది అపర్ణ. రమ, సుజాతను గురించి ప్రత్యేకంగా ఆలోచించేదేముంది? నీకు సుజాతకు తేడా ఏముంది? ఇప్పుడు నీ భర్త ప్రవర్తన గురించి నువ్వు బాధపడటం లేదే. అపర్ణ, అవును రమ, ఇంగితం తెలిసిన వాళ్ళు దేనికి అంత త్వరగా బాధపడరు, ఎదుటివారిని తప్పుపట్టరు. సుజాత భర్త మనల్ని కూర్చుని మాట్లాడే అవకాశం ఇచ్చారు. నీ భర్త అది ఇవ్వలేదు. అపర్ణ అంది సిగ్గిలిపోతున్నట్టు రమ. ఆగు, నిన్ను అభిమానపడి ఇప్పుడు అతడితో పోట్లాడపని కాదు చెప్పేది. పరిస్థితి అటువంటిది. అది నువ్వు నేను అర్థం చేసుకున్నట్టు సుజాత అర్థం చేసుకోక అనవసరంగా ఏవేవో ఊహించుకుని మొహం బాధగా పెట్టుకు తిరగటం, నీలాంటి వాళ్ళు అనవసర సానుభూతి ఒలికించటం ఒక వేదిక అయిపోయింది ఈ మధ్య. కానీ ఏమిటి కానీ రమా, విందు ఏర్పాట్ల నిమిత్తం ఇంట్లో ఉన్న నౌకర్లు గుమస్తా చాలరన్నట్లు ఆఫీస్ సెక్రటరీని కూడా సాయం పంపాడా మహానుభావుడు. ఇంకా సుజాతకు కావాల్సిందేమిటి? జీవన వైభవాలన్నీ వెల్లువలా ముంచెత్తుతున్న ఆవిడకు ఏదో నిస్పృహ ఎందుకు? అతి ధనిక దర్జాలతో కూడిన జీవితం కావాలనుకున్న స్త్రీలు మరి ఆ చుట్టూ ఉన్న హడావిడులు పద్ధతులు కూడా పాటించడానికి సంసిద్ధులై ఉండాలి. ఉన్నత పదవిలో కానీ, వర్తక వ్యాపారంలో కానీ, లేదా మరే ఇతర గొప్ప వ్యాపకం కలిగి ఉన్న వ్యక్తి కానీ జీవన భాగస్వామిగా ఎన్నుకున్నవారు ఆ భాగస్వామిని నీడలా మసలుకుంటే కానీ వారి జీవన రథం సాఫీగా నడవదు. ఆ ఇంగితం తెలియని సుజాతది అర్థం లేని బాధ అనక తప్పదు. అంతేనా? అవును, భర్త అవసరాలు, ఇంటి పెద్దల సేవ, పిల్లల సంరక్షణ చూసుకోవటం అనేది ఆ స్త్రీ మనస్థితిపై ఆధారపడి ఉంటాయి. అదృష్టం అనుకుంటే అదృష్టం, భారం అనుకుంటే భారమే. ఉద్యోగ బాధలు తెలిసిన స్త్రీలు సుజాత వంటి వారిని, నీ వంటి వారిని చూసి అసూయ చెందుతారు. సుజాతకు నాకు పోలికేమిటలే, నాకు అటువంటి బాధలే లేవు, మహారాణిలా ఉన్నాను గర్వంగా అంది రమ. చిన్నగా నవ్వింది అపర్ణ. తదాస్తు రమ, ఆ తృప్తే నీకు జీవితాంతం ఉండాలని స్నేహితురాలిగా కాంక్షిస్తున్నాను. నా స్థానంలోనే కనుక సుజాత ఉంటే ఇప్పుడేమయ్యేది? హాయిగా ఇంట్లో నిద్రపోయిన మీకు బయట తిరిగి అలసి వచ్చిన నేను కాఫీ చేసివ్వాలా? మీరెందుకు చేయరు? నా స్నేహితురాల్ని వదిలి నీ స్నేహితుడి కోసం ఎందుకు రావాలి అని బాధపడేది. కానీ నువ్వలా అనవు, నీలో మానసిక పరిణితి ఉంది కనుక. రమ అవాకుగా చూడసాగింది అపర్ణ వైపు. ఆమె భుజంపై సస్నేహంగా తడుతూ అంది అపర్ణ. ఇది మన పరంపర రమ. అవి తెండి ఇవి చేయండి అంటూ బయట పనులు మన మగవారికి చెప్పినట్టే కాఫీ చెయ్యి, భోజనం పెట్టు అంటూ మగవారు ఆడవాళ్లకు చెప్తారు. ఇవి ఎంతటి మహా మనుషులలోనైనా ఉండే మామూలు వారసత్వ గుణాలు.
కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. నమస్తే.